విజయ్ గారు నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఒక వైఫ్ చూపిస్తుంది ఫిఫ్త్ ఫిఫ్త్ రోజు చెప్పండి ఇప్పుడు ఆల్ ది బెస్ట్ చెప్పండి మూర్తి గారు ఐదో తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత కంగ్రాచులేషన్స్ అని మీరు మీ ట్విట్టర్లో పెట్టండి రెండు అదే కదా మరి ఇదే అదే కదా ఇప్పుడే పెట్టి మనం పెడతా మీకు నచ్చుతుంది అండి అందుకు ఆర్ యు ఆర్ ఫ్యామిలీ మ్యాన్ నాకు తెలుసు కదా అంత అందుకే అంత కాన్ఫిడెన్స్ మీరే నెగిటివ్ ఆలోచిస్తున్నారు వైబ్ కనిపిస్తుందని చెప్తున్నా సార్ గీత గోవింద తర్వాత కాంబినేషను పైగా గీత తర్వాత మీరు చేస్తున్న ఫ్యామిలీ డ్రామా సో ఈ మధ్యలో మీరు డిఫరెంట్ జానర్స్ ట్రై చేశారు అంటే ఈ కథ ఆటోమేటిక్గా మీ దగ్గరికి వచ్చిందని ఇది చేస్తున్నారు లేకపోతే ఈ జానర్ చేయాలని చేస్తున్నారు లేదా ఎప్పుడూ ఓ జానర్ చేయాలి అన్నట్టే ఏమనుకోను వచ్చే కథలు వింటూ ఉంటా నచ్చిన డైరెక్టర్ల దగ్గర వాటిలో కొంచెం ముందు చేసిన దానికంటే కొంచెం ఇప్పుడు నేను ఒక రెండు మూడు సినిమాలు ఒప్పుకొని ఉంటా దాంట్లో ఏదైనా కొత్తగా ఉందా డిఫరెంట్ ఉందా అని చూసుకొని చేయడమే బుజ్జి గారు నాకు ఈ కథ చెప్పంగానే నాకు ఇమీడియట్లీ ఐడియా చాలా నచ్చింది ఇది యాక్చువల్లీ ఆల్మోస్ట్ మేము షూటింగ్ స్టార్ట్ చేసి నైన్ మంత్స్ నైన్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము ఒక సో ఇదే వన్ ఇయర్ జర్నీ దాని ముందు వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు ఐడియా ఐడియా చెప్పి ఐడియా చాలా నచ్చింది కాకపోతే నేను ఐడియాల మీద స్క్రిప్ట్లు ఓకే చేసే పొజిషన్లో లేను నాకు పూర్తి స్క్రిప్ట్ కావాలి ఫుల్ నరేషన్ ఇవ్వండి అని చెప్పాను ఆ తర్వాత రాజుగారు నాతో చేద్దాం అనుకున్నారు రాజుగారు కోవిడ్ టైంలో ఉన్నప్పుడు నాకు కొంచెం డబ్బులు టైట్ ఉంటే అడ్వాన్స్ ఇచ్చిండ్రు చాలా స్క్రిప్ట్లు ఇదొకటి ఇదొకటి నేను మామూలుగా హీరోలకు అడ్వాన్స్ ఇవ్వను ఇదేంటో లేక లేక విజయ్ అడిగాడు ఆయన ఏడు నే నాకు టై నాకు టైట్ ఉండే రాజుగారి స్క్రిప్ట్లు పంపిస్తున్నారు స్క్రిప్ట్లు బాగానే పంపిస్తున్నారు కొన్ని డబ్బులు పంపించే ముందు టైట్ ఉంది అసలే షూటింగ్లు లేవు అంటే ఇంకా నాకు నచ్చిన స్క్రిప్ట్ ఇది రాజుగారు కూడా నచ్చుతుంది అనుకున్నా ఆ ఫుల్ స్క్రిప్ట్ నాకు ఇంకా రావట్లేదు సో రాజుగారికి చెప్పిన ఐడియా విన్నా అది చాలా బాగుంది కానీ నాకు ఫుల్ స్క్రిప్ట్ కావాలి ఫుల్ స్క్రిప్ట్ రావట్లేదు అంటే ఇంకా ఏం జరిగిందో నాకు తెలియదు సడన్గా రాజుగారు బుజ్జి ఫుల్ స్క్రిప్ట్ నా దగ్గరకు వచ్చారు ఓకే చేయడం జరిగింది తర్వాత చే విన్న తర్వాత నేను యాక్చువల్లీ ఐ నీడ్ టు థ్యాంక్ స్పెషల్ థ్యాంక్స్ ఇది సక్సెస్ మీట్లో ఆ టైంలో చేద్దాం అనుకున్న కానీ గౌతమ్కి సితారా ఎంటర్టైన్మెంట్కి చాలా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే వాళ్ళ సినిమా యాక్చువల్లీ స్టార్ట్ అయిపోయిండే కానీ ఈ సినిమా క్విక్గా అయిపోతుంది ఒక ఎయిటీ డేస్లో అయిపోతుంది తర్వాత పండక్కి ఇలాంటి సినిమా చాలా కరెక్ట్ సినిమా అనుకొని త్వరగా చేస్తాం గౌతమ్ గౌతమ్ది ఏమో స్కేల్ చాలా పెద్దది కొంచెం కాంప్లికేటెడ్ సినిమా సెటప్ చేయడానికి అది ఎట్లయినా ఫస్ట్ హాఫ్ ఆఫ్ ద ఇయర్లో రాలేదు టైం పడుతుంది కదా ఇది నేను మధ్యలో చేసేసుకుంటా అంటే వాళ్ళు నన్ను అకామిడేట్ చేయడం జరిగింది మేము అనుకున్నది ఎయిటీ డేస్ కాలేదు ప్రాపర్గా తీయాలి కాబట్టి ఇంకా అది ఒక వన్ టెన్ వన్ ట్వంటీ డేస్ అట్లా వెళ్ళిపోయింది సంక్రాంతికి రాలేకపోయాము కానీ ఇట్స్ ఆల్ ఇట్స్ ఆల్ ఇట్స్ ఆల్ గుడ్ ఇప్పుడు ఏప్రిల్ ఫిఫ్త్ వస్తున్నాము అండ్ ఐ థింక్ వీఆర్ ఆల్ వెరీ హ్యాపీ